Friends చూడుర్రి, మా పెద్దమ్మలింటి పాము వచ్చింది.
అరే ఈ బత్త తీయాలరా.
ఇక నేనేమన్నా
ఈ బత్త తీ.
తాతలే చూలే,
నువ్వు లే, గట్ల కూసోకులే. గట్ల తీయాలి నాని.
ఇంకో కట్టె పట్టుకోర్రి, ఉన్న చంపుకోర్రి. మళ్ళీ ఇటు పోతుంది. ఒత్తు గంతే ఒత్తిండు, ఒత్తినవా?
ఒత్తిండు ఒత్తిండు.
అట్లే పట్టుకో.
దాన్ని తాగింది కాదు, పంపుతుండ్రా.
పంపు తీయాలి నాని మెల్లగా.
వచ్చింది అసలు.
ఒత్తలు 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 ఆవుర్రి, తప్పింది.
తప్పింది తప్పింది.
తప్పలే, పాము ఉన్నదాడ. అరే
తాత ముఖాన్ని వస్తుంది.
అవి గిట్టు ఉన్నది, అవి మూలకి ఎక్కుతుంది, అవి మూలకు ఉన్నది అన్న. ఓ ఒత్తు, స్ట్రేట్ కొత్తు. అరే గీ కట్టు చూడు.
నువ్వులే నువ్వులే,
తాత అడ్డ ఉన్నారా?
ఓ తాత లేవే,
అరే నువ్వులే అదే.
ఆవిరి కొట్టి. అరే ఒకటి వస్తుంది
స్ట్రేట్గా ఉన్నది. గక్కలేదు గీనే తలకాయ.
లేపింది కూడా కుర్చీకి.
ఒకసారి ఇటు కట్టే మీద దొరకదు. గిట్ల పట్టుకో, కింది పట్టుకో, కింది పట్టుకో.
నువ్వు సుజన సబ్బాలే, సుజన్కే మంచిగా బుర్రస్తుంది.
ఇంకొత్తా
రైట్ వద్దు, రైట్ వద్దు.
లే
కింద వచ్చి కొట్టు, దాన్ని కొట్టు.
పంపుదాని అట్టే వద్దు. పంపు ఏయ్.
లైట్ పట్టన్నా భయపడాడు ఇక్కడ దాన్ని మంచిగా కింద కింద.
అయ్యో అయ్యో కొట్టుకుంటాను నాకు. అరే చూస్తాను రా.
అగ్గో
వద్దు గట్టి అట్టి వద్దు.
దాని తలకాయ వస్తే
తలకాయ తాత మామిడికాయ.
గిది పట్టుకోవాలా?
నువ్వు కొట్టినాని.
ఆగునా ఆగునా ఇట్లా.
తప్పింది తప్పింది.
అబ్బా ఏంద్రా
ఏ ఆడాడుకుంటా అందరూ
ఇంకో గిట్టేస్తుంది ఇటేస్తుంది ఆగే.
రాయని కటికడ ఆపిన చూడు.
ఏ ఆపలే ఆపలే.
లే ఆపలే పోయింది.
ఆపిన
ఆటాడుకుంటారా? ఏడికిరా?
గిట్ల పట్టుకో అన్న, గిట్ల అన్న గిట్ల పట్టుకో.
ఆపిన కటికడ.
నువ్వు పట్టుకోలే దాన్ని, లైట్ పట్టుకో.
ఇవరకు నువ్వు పడితే కాదురా. అది అదేరా.
ఓ వస్తా వస్తాను. లే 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 లే.
లే
లే అరే నీ తిండి పాడుపడ.
మళ్ళీ పోయిందా?
మళ్ళీ పోయింది.
ఛీ, అబ్బా. ట్రై చేస్తా అంటే మళ్ళీ ఇంట్లో వచ్చింది పాము, మళ్ళీ వచ్చింది. నిద్ర పడతలేదు రా నైటు, భయం అవుతుంది. ఈ అబ్బాయి చిత్తాలు ఎల్లుదొచ్చిందో ఎల్లుదొచ్చిందో పాము. ఛే, బియ్యం బత్తాలు తీసినాము, ఇటుక పిల్లలు, పైపు, సందుగా, బెడ్డు అనేది చూసినాం కానీ ఏం లాభం లేదు. రాత్రి ఇంట్లో పాము చూస్తే నిద్ర పడుతుంది అసలు? ఎవరికైనా పట్టదు, మీకైనా పట్టది, మాకైనా పట్టది. కానీ ఆల్మోస్ట్ కారిపోతుంది. ఏం దొరుకుతలేదు. కాకపోతే తమ్ముడు, మా అమ్మ, నేను, మా చిన్న తమ్ముడు సుజంగాడు, సరపంత్ తాత, ఈ పక్క బండి రాశారమ్మ, వీళ్ళందరం తిప్పల పడ్డాం బాగా. అదంతా అందుకే ఆగమాగమైంది ఇల్లు అంతా. కానీ ఏం లాభం, దొరకలే పాము. అందుకే తొందర ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు ఉండాలి మనిషికి. మనుషులకి ఇల్లు ఉంటే సురక్షితంగా ఉంటాం.